Shri Sachidanand Sadguru Sainath Maharaj की जय.
నీ తొలి చూపులోనే ప్రేమకి పెళ్లికి వంతెన వేసిన శుభలేఖలే చూసుకోనా, వాలిన సందెల బలపుల కుంకుమ తిలకాలుగా దిద్దుకోనా, నీ ఎదలో నా ఎదనే శారదవై అనురాగాలుగా మీటు వేళ.
నా తొలి చూపుతోనే నింగిని నేలకు వంచిన చెక్కిట చిరు చుక్కగా ఉండిపోనా, అల్లుకుపోయిన ఆశల ముంగిట తొలి ముగ్గులే దిద్దుకోనా, నీ శృతిలో సుస్వరమై నీ లయలో మనసు ఉయ్యాలగా ఊగు వేళ.
చిగురు సొగసు చిదిమితేనే దీపమవ్వాలి నా కంటికి, తొడిమలన్నీ పూలు తొడిగి తొలకరించాలి నీ నవ్వుకి.
తెల్లమబ్బు గొడుగు పట్టాలి నీ రాకకి, వాగువంక వెళ్ళి విరిసి మడుగులొత్తాలి నీ కాళ్ళకి.
కన్నులలో హారతివై కౌగిలిలో శ్రీమతివై కరిగేది ఎన్నాళ్ళతో
మది ఆలాపనై సాగు వేళ.
నీ తొలి చూపులోనే.
నింగిని నేలకు వంచిన చెక్కిట చిరు చుక్కగా ఉండిపోనా. నమ్మ కొత్త చీర సారెలడగాలి మన పెళ్ళికి, కోనసీమ కొబ్బరాకు పందిరెయ్యాలి మన ఇళ్ళకి.
మాఘమాస ముందు రావాలి మంచి లగ్గాలు చూసి, రామచిలకల్ల ప్రేమ పలుకుళ్ళు పెళ్లి మంత్రాలు చే శుభ శకునాలు పలికేటి వేళ, నీ ఎదలో నా ఎదనే శారదవై అనురాగాలుగా మీటు వేళ.
పెద్దలు కొండ్రగుంట వెంకటేశ్వరరావు గారు మార్టూరు గ్రామంలో రచయిత, కళాకారుడు, పద్య నాటక కళాకారుడు, కళాకారులను ప్రోత్సహించే స్నేహశీలి. వీరందరూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించడం వల్ల మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టట్లేదు. కొంచెం వాళ్ళు పెద్దలు మనకు సహకరించిన వాళ్ళని సన్మానించుకోవాలి. ఇంకో కార్యక్రమం కోసం పోతే మనందరిని మళ్ళీ ఇట్లా కూర్చే పెద్దలు వీళ్ళందరూ మీరు ఒకసారి చప్పట్లు కొడితే మళ్ళీ వేరే కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. ధన్యవాదాలు. జై హింద్. Thank you.
కళాభిమానులకి ఎన్టీఆర్ని ప్రతిరోజు గుర్తు చేసుకునేటట్టుగా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే, అప్పుడు రోజుల్లో ఆ సినిమాల్లో మహమ్మద్ రఫీ గారిని బొంబాయి నుంచి తీసుకొచ్చి పాటల్లో పెట్టి రెండు మూడు సినిమాల్లో ప్రయోగం చేశాడు, సక్సెస్ అయ్యాడు. తర్వాత రామకృష్ణ గారిని ఒక మంచి గాయకుడిని తీసుకొచ్చారు. ఆయన ఈయన గొంతుకి బాగా సూట్ అయింది, ఆయన కొన్ని పాటలు బాగా పాడాడు. ఆ తర్వాత మళ్ళీ చీకటి, మళ్ళీ ఫెయిల్ ఫెయిల్యూర్స్. ఆ తర్వాత ఆ పరిస్థితిలో రామారావు గారి సినిమాలు వెనకబడిపోతున్నాడేమో, ఆయన సినిమాలకి నప్పడేమో అనుకునే పరిస్థితుల్లో దాసరి నారాయణరావు గారు దూసుకుంటూ వచ్చాడు ఒక డైరెక్టర్గా. కె రాఘవేంద్రరావు గారు అదే టైంలో డైరెక్టర్గా వచ్చారు. మచ్ నేను చెప్పేదంతా విన్నారని నేను సంతోషిస్తున్నాను.
పెద్దలు సైదా గారు ఒక ఈ సందర్భంగా సన్మానించుకుంటున్నాం. మీరు చప్పట్లు కొట్టాలండి. ఇంకా వీళ్ళు ఎంతో చాకరీ చేయటం వల్లే మనం ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొంటున్నాం. సైదా గారు ఇంకా ఒక నలభై సంవత్సరాల పాటు ఎన్టీఆర్ గారిని సేవిస్తూ ఈ కళామరంగాన్ని సుసంపన్నం చేస్తూ మీరంతా ఏనాటిదో మనబంధం ఎరుగరాని అనుబంధం, ఎన్ని యుగాలైన ఇది ఎగిరిపోయిన గంధం. ఆ నందమూరి తారక రామారావు గారిని ఈ యొక్క కోటేశ్వరరావు గారు శిల్పాల కార్యక్రమం చేస్తూ ఈ కళాకారుల్ని ప్రోత్సహిస్తూ మన ఎన్నో రకాల కార్యక్రమాలకు మనకు వెన్నుదన్నుగా నిలుస్తున్న సోదరులు, ఇలాంటి పెద్దలందరూ కూడా కళాసేవ చేయడం వల్లనే ఈ యొక్క కళ బ్రతుకుంది. మన నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు, మనందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న శిల్పాల కోటేశ్వరరావు గారికి మా ధన్యవాదాలు. నెక్స్ట్.
అంజనా, మీ అందరు కప్పుకున్నారు, సాధువులు కాస్త కప్పరేంది? నువ్వు పోయి కప్పవయ్యా, నాకు చూస్తే నువ్వు పోయి కప్పు. ఎవరన్నా వద్దన్నారు నిన్ను.
మల్లెపూలు గొల్లుమన్నవి పక్కలోన, వెన్నెలొచ్చి గుచ్చుకున్నది గుండెలోన, వేడుంది ఒంటిలో జోరుంది వయసులో, బోలెడంత కోరికుంది తీర్చుకోనా.
మల్లెపూలు గొల్లుమన్నవి పక్కలోన, చల్లగాలి గిల్లుతున్నది సంబరాన.
నీ ఒంటి నునుపులు నీ పెదవి ఎరుపులు నా వయసు పొంగ కలుపుకోనా, నా ఎదకు నిన్ను చేర్చి జోకొట్టనా. మల్లెపూలు గొల్లుమన్నవి పక్కలోన, వెన్నెలొచ్చి గుచ్చుకున్నది గుండెలోన.
ఉద్యానకేళితన కంఠీ
ఆగమవిపిన మయూరి ఆయా అంతర్విభావయే గౌరీ. తాంతక జంతరిత తది కిటతం తకతరి జంతరిత తది కిటతం తాంతక జం తకతరి జం తజ్జం తది కిటతం తది కిటతం తది కిటతం.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ
పరిపాలయ గౌరీ అఖిలాండే. తాం తద్ధీం తద్ధీం తకతిమి తకచను తకతిమి తకచను తాం తద్ధీం తద్ధీం తకతిమి తకచను తకతిమి తకచను తాం ధీం తోం నం తరగడదోం తరగడదోం తరగడదోం.
శుభగాత్రి గిరిరాజపుత్రి
అభినేత్రి శర్వార్థగాత్రి
శుభగాత్రి గిరిరాజపుత్రి
అభినేత్రి శర్వార్థగాత్రి
సర్వార్థ సంధాత్రి జగదే
శ్రీపాద విచలిత క్షీరాంబురాశి
శ్రీహరి ప్రణయాంబురాశి
శ్రీపాద విచలిత క్షీరాంబురాశి
శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్దిని
శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్దిని
ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి
ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి
ఆదిలక్ష్మి విద్యాలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి
సకల భోగ సౌభాగ్యలక్ష్మి శ్రీ మహాలక్ష్మి దేవి
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ.
తకతిమి తకచను తకతిమి తకచను తా తకచను తకతిమి తకచను తకతిమి తో.
ఇందువదనే కుందరదనే వీణా పుస్తకధారిణే
ఇందువదనే కుందరదనే వీణా పుస్తకధారిణే
శుక శౌనకాది వ్యాస వాల్మీకి మునిజన పూజిత శుభచరణే
శుక శౌనకాది వ్యాస వాల్మీకి మునిజన పూజిత శుభచరణే
సరస సాహిత్య స్వరస సంగీత స్తనయుగళే సరస సాహిత్య స్వరస సంగీత స్తన
తకత ధిం ధిం త
అట్లే మా చిరుకారుగా అమ్మాయికి ఒక శాలువతో సత్కరిస్తున్నాం.
ఈ యొక్క వేదిక మీద నుంచి మనం చూస్తున్నాం, మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు ఆ అమ్మాయి చేసిన కళ మామూలు కళ కాదు, హైదరాబాద్ లెవెల్ కళ అది. ఆ తల్లిదండ్రులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. అమ్మా, నువ్వు తానా మహాసభలు దాకెళ్ళి తెలుగు వాడి వాడి వేడి వైభవాన్ని నలుదిశల ఖండ ఖండాంతరాల్లో చాటించి ఆ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు కూడా నీ మీద అపారంగా కరుణించి నువ్వు గొప్ప కళాకారుని కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావు. ధన్యవాదాలు తల్లి, ధన్యవాదాలు.
మంచిని సమాధి చేస్తారా? ఇది మనుషులు చేసే పనియేనా? మనలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేని వాడు ఎవడో చూపండి. మంచిని సమాధి చేస్తారా? ఇది మనుషులు చేసే పనియేనా? మనలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేని వాడు ఎవడో చూపండి. కత్తితో ఛేదించనిది కరుణతో ఛేదించాలి, కక్షతో కానిది క్షమాభిక్షతో సాధించాలి. తెలిసి తెలియక కాలు జారితే, తెలిసి తెలియక కాలు జారితే చేయూతనిచ్చి నిలపాలి. మనలో కాలు జారని వాడు ఎవరో చెప్పండి, లోపాలు లేని వారు ఎవరో చూపండి. మంచిని సమాధి చేస్తారా? ఇది మనుషులు చేసే పనియేనా? మనలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేని వాడు ఎవడో చూపండి.
గుడులలో లింగాలను మింగే బడ భక్తులు కొందరు, ముసుగులో మోసాలు చేసే మహా వ్యక్తులు కొందరు, ఆకలి తీరక నేరం చేసే ఆకలి తీరక నేరం చేసే అభాగ్య జీవులు కొందరు. మనలో నేరం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేని వాడు ఎవడో చూపండి. మంచిని సమాధి చేస్తారా? ఇది మనుషులు చేసే పనియేనా? మనలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేని వాడు ఎవడో చూపండి. తప్పు చేసిన ఈ దోషిని ఇప్పుడే శిక్షించాలి. మరపురాని గుణపాఠం పది మందిలో నేర్పించాలి. అయితే ఎన్నడు పాపం చేయని వాడు, ఎన్నడు పాపం చేయని వాడు ముందుగా రాయి విసరాలి. మీలో పాపం చేయని వాడే ఆ రాయి విసరాలి. ఏ లోపం లేని వాడే ఆ శిక్ష విధించాలి. మంచిని సమాధి చేస్తారా? ఇది మనుషులు చేసే పనేనా? మనలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేని వాడు ఎవడో చూపండి.
పండగ పుట్టినావు కొడుకుగా, తల్లి కట్టె కానగా చేరినావ కాటికి. చెల్లి వలపు పంటగా వీడినావు ప్రేమని, చెల్లి గుండె రగలగా ఆర్పినావ మంటను. ఆరగిలే మంటలు ఎక్కడివి, ఆ పగిలే గొంతులు ఎవ్వరివి? నీ తల్లివా నీ చెల్లివా, నీ తల్లివా నీ చెల్లివా, దిక్కులేని అనాథలవా.
ఆంజనేయులు గారు మన గ్రామవాసి అవటం మనందరి పూర్వజన్మగా భావిస్తూ ఆయన కళారంగంలో ఎన్నో సేవలు చేశారు. పది రోజుల్లో రాఘవయ్య గారు అమ్మాయి అనే నాటిక రాసి స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్కి వచ్చాడు. ఆరు నెలల్లో హరిశ్చంద్ర అడవిసీన నాటకాన్ని ధీటుగా ప్రదర్శించి పేరు తెచ్చుకొని ప్రతి కార్యక్రమానికి కవులు, కళాకారులు, గాయకులు ఎవరినైనా ప్రోత్సహించే పెద్దలు తగరత ఆంజనేయులు గారు ఈ మధ్యనే శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని వారిని ఆదేశించి తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆశీస్సులతో, సహకారంతో, ఎమ్మెల్యే సాంబశివరావు గారి ప్రోత్సాహంతో, గ్రామ ప్రజలందరి దాతల సౌకర్యంతో ఒక చక్కని వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మిస్తున్న పెద్దలు నందమూరి తారక రామారావు గారి అభిమానులు, శ్రీకృష్ణదేవరాయల గారి వారసులు అయిన తగరత ఆంజనేయులు గారిని సభాముఖంగా గౌరవించుకోవటం మనందరి అదృష్టంగా భావిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలు మా కాదరవాల అన్నయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నందమూరి తారక రామారావు గారికి నివాళి ఇవ్వడం కోసం ఎంతో కృషి చేశారు. ఇలాంటి కళా కళా పోషకుల కళాభిమానుల వల్లే ఈ కళలు ఇంతకాలం బ్రతుకున్నాయండి. ఆయన చక్కని గాయకుడు. ఆయన గాయకుడు అయి ఉండి పది మంది చేత పాడించాలని ఆయన యొక్క గొప్ప మనసుకి ఆ భగవంతుడు, ఆ యేసు ప్రభు, ఆ అల్లావారు, ఆ వెంకటేశ్వర స్వామి ఆయనకి ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందాన్ని, ఆ కళా సాధనలో ఆ కళాకారుడు జీవితాన్ని సార్థకం చేసుకోవాలని మీ అందరు కరతాళ ధ్వనులతో నిండు మనసుతో ఆ కళాకారుడు మనందరం ఆశీర్వదించాలని. ఎంతో గొప్ప సాధన అండి. ఇరవై రోజుల నుంచి నిద్రాహారాలు లేకుండా చేస్తున్నాడు. ఆయన కోసం సహకరిస్తున్న ఈ పెద్దలందరికీ ఈ కళా సరస్వతి వేదిక మీద నుంచి, మా నందమూరి తారక రామారావు గారి వేదిక మీద నుంచి మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. కాళేశ్వర గారు, మీరు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ కళా సాధనలో మీ జీవితాన్ని హాయిగా కొనసాగించాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.